బీజేపీ పార్టీ చేస్తున్న విధానాలు తనకు నచ్చడంతో ముషీరాబాద్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నట్లు Sai group of chairman Swamireddy తెలిపారు. ముషీరాబాద్లోని తన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సాయి గ్రూప్ సంస్థ నుండి ఎంతో మందికి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉద్యోగాలు కల్పించడం జరిగిందన్నారు. తాను బడుగు బలహీన వర్గాల వారికి సేవ చేయడం కొరకు బీజేపీ పార్టీలో చేరడం జరుగుతుందన్నారు. రాబోయే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా ప్రజలు గెలిపిస్తే ముషీరాబాద్ అభ్యున్నతికి పాటుపడతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ ఈ వాళ్ళ వాల్యూస్ కానీ వాళ్ళ ఎయిమ్స్ కానీ నాకు మొదటి నుంచి దానికి ప్రభావితమైన నేను 5 ఇయర్స్ ముందు నుంచే బీజేపీ అభ్యర్థి ఉన్నాను నేను. కాకపోతే ఇప్పుడు మనం డిసిషన్ తీసుకొని కాంటెస్ట్ చేద్దామనే దానికి ఇప్పుడు పబ్లిక్ రావడం జరుగుతుంది. ఇప్పుడు ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి ఒక యాస్పిరెంట్గా ముందరికి వెళ్తున్నా. దాని గురించి మన బీజేపీ ప్రెసిడెంట్ కానీ వేరే వేరే కన్సర్న్ నేతలు కానీ ఈవెన్ సెంట్రల్ టీం కూడా వాళ్ళకు ఆల్మోస్ట్ కాన్సెంట్ ఇచ్చిండ్రు. 90% మనం చేస్తామని కూడా చెప్పారు. ఆ విషయంలో మేము ముందరికి రావడం జరిగింది. Thank you very much. So వాళ్ళు కూడా సార్ట్అవుట్ చేయడము, వాళ్ళకి సేవ్ చేయడం, మంచి మంచి వాళ్ళకు స్టేటస్ తీసుకొని రావడము అనేది ఒక ఆలోచనతో రావడం జరుగుతుంది. మొదటి నుంచి అదే పనిలో ఉన్నాం మనం. అప్పుడు కొంత లిమిటెడ్గా చేస్తుంటే ప్రజా జీవితంలోకి వస్తే మనం అందరికీ చేయగలుగుతాం.
ఇప్పుడు ఇది
25 సంవత్సరాలు ఇక్కడ ఉంటున్నా. మనకున్న సత్సంబంధాలు, వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చడం, మనకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో
అంతకుముందు అశోక్ నగర్లో ఉండే ఆఫీస్.
అక్కడనే ఉంటాం. సో ఈ ఏరియాలో మనం చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నాం కాబట్టి మనకు పరిచయం బాగా ఉన్నవి. ఈ ట్రైనింగ్ చేయడం అందరి లోపల బాగుంది, మనకు సక్సెస్ కూడా అవుతామని చెప్పే ధైర్యంతో మనం ఇక్కడ ఒకటే మనం సెలెక్ట్ చేసుకున్నాం. ఆల్రెడీ ఉన్నాయి. ఇక ఈ డ్రైనేజ్ ప్రాబ్లము ఇవన్నీ చాలా ఉన్నవి. ప్రతి ఒక్కరికి వాటర్ వచ్చేసి వాటర్ ప్రాబ్లింగ్, ఈ కరెంట్ ప్రాబ్లం, మధ్య మధ్యలో ఈ కట్ కావడం, ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోవడం ఇటువంటివి ఉన్నాయి కదా. ఇంకోటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అందరికీ అందడం లేదు. వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే ఇప్పుడు తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఏవైతే చేస్తుందో ఓన్లీ పేర్లపై నిలబడుతున్నాయి అనే స్కీమ్స్. సో డిఫరెంట్ ఆబ్జెక్టివ్స్తోని, డిఫరెంట్ వెల్ఫేర్ స్కీమ్స్తోని ముందు ఇప్పుడు ఆల్రెడీ పాంప్లెంట్ వస్తుంది. సో దాని ప్రకారం దాన్ని తీసుకొని ముందుకు వెళ్తాం.